ఒక మంచి కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ యాభై లక్షల రూపాయలు విరాళం ఇచ్చినందుకు అభినందిస్తున్నా ఈ మంచి మంచి కార్యక్రమంలో భాగస్వాములు అయిన ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు అన్నారు ఈ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం నేను దానికంటే ఎక్కువ ఆనందపడుతున్నాం ఇన్ని వేల మందిలో సేవాభావాన్ని భావాన్ని రగిలించడానికి ఈ రోజు ఈ కార్యక్రమం ఉపయోగపడే పరిస్థితి వచ్చింది సేవాభావం వస్తే అక్కడి నుంచి కార్యక్రమాలు ఆటోమేటిక్ గా జరిగే పరిస్థితి వస్తుంది ఈ రోజు ఇఫోరియా మ్యూజికల్ నైట్ పెట్టారు ఎగ్జాక్ట్ గా ఇరవై ఎనిమిది సంవత్సరాలైంది నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం పదకొండు పదకొండు పదకొండో సంవత్సరంలో స్వరవేద కార్యక్రమం ఆ రోజు గచ్చిబౌలులో పెట్టాం ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని రెండో కార్యక్రమం కింద ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు ఆ రోజు ఈ రోజు మీరు చూస్తే ఒక పక్కన శివమణి అప్పుడు వచ్చాడు ఈ రోజు కూడా వచ్చాడు చాలా సంతోషం ఈ రోజు మీరు ఇక్కడ చేసిన వాళ్ళు చూస్తే తమన్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నా వంతు కర్తవ్యంగా ట్రస్ట్ కు పనిచేస్తారని ముందుకొచ్చారు వారి స్పూర్తికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఒక మంచి పని ఉంటే వ్యక్తులు ఏ విధంగా స్పందిస్తారంటే ఇప్పుడే మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఒక లక్ష రూపాయలు టికెట్ తీసుకోకుండా యాభై లక్షల రూపాయలు ట్రస్ట్ కు విరాళగా ఇచ్చాడంటే ఒక మంచికి తన వంతు బాధ్యతగా ముందుకొచ్చాడు ఆయన్ను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా